Audio Jungle.
మాకుంది. అందుకని ఇందులో మరి అడ్వకేట్స్ రోల్ మ్యాక్సిమం ఉంది. ప్రతి కేసులో కూడా అడ్వకేట్ రోల్ ఉంది. ఇప్పుడు 40,000 కేసులు చేసామంటే 40,000 కేసుల్లో కూడా అడ్వకేట్స్ ఓకే చెప్పారు కాబట్టి మనకి సెటిల్ అవుతుంది. తర్వాత అడ్వకేట్స్ కూడా మ్యాక్సిమం కేసులు సెటిల్ అయ్యేలాగా కృషి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా నేను మా అదర్ యూనిట్ జడ్జెస్ తరఫున కూడా అభినందిస్తున్నాను. ఇకపోతే అట్లాగే మరి స్టేక్ హోల్డర్స్, మరి పార్టీలు కూడా వాళ్ళకి వాళ్ళు సెటిల్ అయిపోవాలి అనే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ముందుకు రాందే అడ్వకేట్స్ ఏం చేయలేరు, మరి మేము కూడా ఏం చేయలేము. మరి ఇట్లాగా 40,000 మంది పార్టీలు అటు ఇటు అంటే 80,000 కేసుకి ఒక పార్టీ ఉన్నా అటు ఇటు ఇద్దరు పార్టీలు ఉంటారు కాబట్టి 80,000 పార్టీల్ని మనం కలుపుకొని మరి వాళ్ళకి ఈ సెటిల్మెంట్ వల్ల వచ్చే లాభాలు నష్టాలు అన్నీ చెప్తూ వల్ల వాళ్ళందరూ చక్కగా వాళ్ళు సెటిల్ చేసుకున్నారు. మా చుట్టూ తిరగకుండా మరి ఎవరి ప్రాబ్లమ్స్, ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఫ్యామిలీ వాళ్ళకు ఉంటుంది. ఇట్లా కేసుల్లో మీరు కోర్టు చుట్టూ తిరగడం, మరి అడ్వకేట్స్ చుట్టూ తిరగడం, మరి మా దగ్గర రావడం, ఇదంతా కూడా మీ పర్సనల్ లైఫ్, మీ పర్సనల్ లిబర్టీ, మీ ఫ్యామిలీకి మీరు స్పెండ్ చేసే టైము, మరి మీ ఫ్యామిలీకి స్పెండ్ చేసే డబ్బులు అన్నీ కూడా మీరు ఒక విధంగా అదర్ దారి పట్టిస్తున్నట్టే మేము భావించుకుంటున్నాం. మరి 80,000 మందిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్నారు, తప్పో ఒప్పో ఎవరు కూడా కేసులో ఇరుక్కోవాలి లేదా కేసులో ఉండాలి అని ఎవరు కోరుకోరు. అది తెలియకో తెలియకుండానో తెలుసు ఏదో జరుగుతుంది. అందరూ తెలుసుకున్నారు కాబట్టి 80,000 మంది వాళ్ళ హ్యాపీ. 40,000 కేసులు ఇట్లా లోక్ అదాలత్లో పరిష్కరించాం ఇప్పటి వరకు. ఇప్పుడు ఇది మనం ఇవాళ చేసుకోబోయేది ఆరో నేషనల్ లోక్ అదాలత్. మనం ప్రతి నేషనల్ లోక్ అదాలత్లో కూడా ఇంప్రూవ్ చేసుకుంటూనే వస్తున్నాం. డిస్పోజల్ మొదటిసారి నేషనల్ లోక్ అదాలత్ చేసినప్పుడు 2,000 చిల్లర కేసుల వరకే చేయగలిగాం. అప్పుడు జిల్లా మనకి కొత్తగా వచ్చింది, మరి మనకి కావాల్సిన సదుపాయాలు ఇవన్నీ కూడా ఆ అరేంజ్మెంట్స్ చేసుకోవడంలో ఆఫీసర్స్ కానీ నేను కానీ మరి అడ్వకేట్స్ కూడా చాలా తోడ్పడ్డారు. ఆ పనుల్లో ఆ ప్రక్రియలో ఎక్కువ ఉండటం వల్ల ఓ 2,000 కేసులే చేసుకోగలిగాం. తర్వాత రెండో దానిలో 3,000 కేసులు చేసాం.
తర్వాత మళ్ళీ 6,000 కేసులు చేసాం మూడో దాంట్లో. మరి నాలుగో నేషనల్ లోక్ అదాలత్లో 13,000 పైచిలుకు కేసులు చేసాం. ఇక ఆఖరి దాంట్లో మొన్న 15,200 కేసులు చేసాం. ఇట్లాగా మనం ప్రతి నేషనల్ లోక్ అదాలత్లో మరి డిస్పోజల్ ఆఫ్ కేసెస్ మరి పెంచుకుంటూ మరి మన జిల్లాకి హానరబుల్ హైకోర్టులో కూడా మంచి పేరు తీసుకొని వచ్చాం. మరి ఇందులో మన జిల్లాకి పేరు రావడం అంటే మరి జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడి ప్రతి నేషనల్ లోక్ అదాలత్లో మ్యాక్సిమం కేసులు ఇవ్వాలి అని వాళ్ళ కృషి కూడా ఉంది. వాళ్ళని కూడా అందరినీ అభినందించాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ సెటిల్మెంట్ కేసుకి ఏ కేసు సెటిల్ అవ్వాలన్నా మరి అడ్వకేట్స్ సహకారం లేనిదే ఏది జరగదు. ఎందుకంటే అడ్వకేట్ ప్రతి కేసులో ఏ కేసులో అయినా అడ్వకేట్ ఉంటే మరి ఆయన ఒప్పుకుంటేనే అవుతుంది. పార్టీలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరి.
మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ లోక్ అదాలత్ని ఘన విజయం చేయాలని మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఇంకా అందరికీ చెప్పి, ఈ రోజు ఇంకా ఎక్కువ సంఖ్యలో అవ్వడానికి అడ్వకేట్స్ మరి పార్టీస్ మిగతా అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాను.